మ్యారేజ్ సీజన్లో మీకు ధమాకా ఆఫర్ తీసుకొని వచ్చిన super variety, super offer, pure variety ఉంది.
చూడండి
పైపింగ్ తో ఐటమ్ చూడు, టోటలీ వీవింగ్ ఐటమ్, లెలిన్ మీద బాగా ఫాస్ట్ ఐటమ్ ఉంది, మూమెంట్ మంచి ఐటమ్.
కదా, బోర్డర్ కూడా మనకి సెల్ఫ్ జకాట్ వచ్చి సూపర్ వెరైటీ అయితే ఉందండి శారీ కూడా.
ఇలాంటి క్యాట్లాగ్ వెరైటీ ఉంది. మొత్తం శారీలో టోటలీ వీవింగ్ చెక్స్ ఉంది, బార్డర్ లో కూడా వీవింగ్ ఉంది.
అవునండి, అండ్ బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చాడు.
ఇలాంటి బ్లౌజ్ ఉంటది, పళ్ళు, మొత్తం శారీ,
శారీ అంతా అసలు కలరే హైలైట్ అండి. ప్లస్ ఇదంతా కూడా మీకు వీవింగ్ బుట్ట అయితే వస్తుంది. శారీ అంతా కూడా మనకి జరీ లాంటి షైనింగ్ అయితే వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి కడ్డీ బోర్డర్ లా వస్తుంది. శారీ అంతా మీకు అసలు కలర్ చూసారా, కలర్ కానీ క్వాలిటీ కానీ బ్లౌజ్
మొత్తం శారీ డిజైన్ చూడు, చాలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ లో, బార్డర్స్ లో ఫినిషింగ్ కూడా చూడొచ్చు మీరు. బ్లౌజ్ డిజైన్ చూడొచ్చు మీరు.
చూడొచ్చు.
10 పట్టి 10 పట్టి కాటన్ లో ఇలాంటి టోటల్లీ డిజైన్స్ ఉంటది. షిబోరి టోటల్ శారీలో మిర్రర్ ఉంటది. డిజైన్ కూడా మంచి డిజైన్ ఉంది.
హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ, మీ అందరికి అనుకుంటా ఉంటారు మండే కదా షేర్ చేసేది, కానీ ఇప్పుడేంటి Mariyam Textiles దగ్గర నుంచి వీడియో వస్తుందనా? ఎందుకంటే సూపర్ స్పెషల్ ఆఫర్స్ అంటే నిజంగా ఎవ్వరు కూడా ఊహించుంటారు ఇట్లాంటి ఆఫర్స్, అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేమన్నమాట. ఏంటి ఆఫర్స్ అనుకుంటే మినిమం బిల్లింగ్ అయితే 5000 రూపీస్, ఇది అందరికీ తెలిసింది. అండ్ సెట్ వైజ్ గా కూడా ఉంటుంది. కాకపోతే ఇంకోటి ఏంటి అంటే ఏదైనా సరే ఇక్కడ బండల్ వైజ్ గా తీసుకుంటాం అనుకో, ఇందులో 300 రూపీస్ ఒక శారీ ఉంటుంది, 500 రూపీస్ ఒక శారీ ఉంటుంది, 400 రూపీస్ ఒక శారీ ఉంటుంది. అంటే 200 నుంచి 500 రేంజ్ వరకు ఉన్న శారీ ఎనీ వన్ మీకు ఇక్కడైతే పడుతుంది కేవలం 111 రూపాయలండి. 111కే శారీ ఇచ్చేస్తున్నారు. బండల్ వైజ్ గా తీసుకోవాలి అది కూడా. మీకు ఇంకోటి ఏంటంటే అమ్మ ఇంతే 111కి ఇస్తున్నారు కదా, మాకు నచ్చిన బండల్స్ తీసుకెళ్దాం అంటే అలా కుదరదు. 5000 రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి వన్ బండల్ మాత్రమే ఇస్తున్నారు. సింగిల్ బండల్ మీకు 111 ఈచ్ వన్ శారీలు అయితే ఇచ్చేస్తున్నారండి. అండ్ అలాగే ఈ ఆఫరే కాదండి, ఇంకా చాలా స్పెషల్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. 10,000 రూపీస్ బిల్ చేసిన వాళ్ళకి సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటుంది, 20,000 బిల్ చేసిన వాళ్ళకి 5% డిస్కౌంట్ ఉంటుంది. అండ్ అలాగే 1 lakh bill చేసిన వాళ్ళకి 10% డిస్కౌంట్. ఈ ఆఫర్ ఎప్పటి వరకు ఉంటుందంటే మాకు కూడా తెలియదండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్, మీకు స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే లిమిటెడ్ పీరియడ్ వరకు ఆఫర్ అయితే అవైలబుల్గా ఉంటుంది. మరి ఇంకా లేట్ చేయకుండా మా జిద్దన్న వెరైటీస్ అయితే చాలా కొత్త వెరైటీస్ వచ్చినాయి, అన్ని కూడా లేటెస్ట్ అన్నమాట. వీడియోలో మీకు అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు క్లియర్గా. మీకు రాలేని వాళ్ళకు ఆన్లైన్లో కూడా మీరు పర్చేస్ అయితే చేసుకోవచ్చు, కాకపోతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఓకే అన్న?
హాయ్ ఫ్రెండ్స్, సో ఇవాళ మేడం స్పెషల్, చాలా రోజు అయింది వీడియోస్ కూడా వస్తలేదు.
అవును,
ఎందుకంటే మా కస్టమర్ గురించి నుంచి స్పెషల్ ఆఫర్. చాలా కస్టమర్ అడుగుతున్నా Mariyam Textiles ఏం ఆఫర్ ఉంది అంటే, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది. మ్యారేజ్ సీజన్లో మీకు ధమాకా ఆఫర్ తీసుకొని వచ్చిన super variety, super offer. Prices అంటే అస్సలు మార్కెట్లో దొరకదు, ఓన్లీ ఫర్ మరియం టెక్స్టైల్లో. ఈసారి hyderabad లో స్పెషల్ బిగ్గెస్ట్ ఆఫర్ తీసుకొచ్చిన, మ్యారేజ్ సీజన్ స్పెషల్ ఆఫర్ ఉంది. సూపర్ వెరైటీతోని వచ్చిన సూపర్ ఐటమ్ ఉంది. మేడం చెప్పిన కదా, ఆఫర్స్ కూడా మీకు 5,000, 5,000లో 111 the item అంటే మీరు షాక్ అయిపోవాలా, అలాంటి ఐటమ్ ఉంది. అందులో మీకు 200 నుంచి 500 వరకు ఐటమ్ ఉంటుంది. ఐటమ్ కూడా ఇక్కడ ఉంది మేడం. ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా మీకు ఎలాంటి ఐటమ్ ఉంటుంది.
ఓకే,
చాలా సూపర్ ఐటమ్ ఉంది, సూపర్ వెరైటీ ఉంది. అసలు శారీ డిజైన్, శారీ లుక్ చూడండి, మంచిగా ఇలాంటి చూడొచ్చు మీరు.
అసలు ఎంత బాగుందో చూడండి శారీ అయితే, మంచి ఫ్యాన్సీ వెరైటీస్.
అస్సలు చెప్తున్నా కదా, ఈ శారీది ఆఫర్ సూపర్ ఆఫర్ ఉంది. ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది,
ఫిబ్రవరి 1 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది.
కంపల్సరీగా విజిట్ చేయాలా. విజిట్ చేస్తేనే అసలు ఐటమ్ చూడొచ్చు మేడం.
పళ్ళు విత్ బ్లౌజ్ కూడా అండి మొత్తము చూడొచ్చు.
అసలు ఈ మరియం టెక్స్టైల్ ఓన్లీ ఫర్ అంత ఛాలెంజింగ్ గా జెన్యున్ ఆఫర్ ఉంటుంది మరియం టెక్స్టైల్ అంటే.
బ్లౌజ్ కూడా ఈ విధంగా అయితే వస్తుందండి.
బ్లౌజ్ కూడా
ఇందులో ఏంటంటే స్పెషల్ ప్రైజే కాదు, స్పెషల్ డిజైన్స్ కూడా ఉంటాయి. మీకు ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఉంటదండి. చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. ఇలా ఉంటే సేల్ కూడా ఈజీగా అయిపోతుంది కదా. ఇట్లా
ఇలాంటి డిజైన్ ఉంటది. ఇప్పుడు మేడం చెప్పింది కదా 5,000 వాళ్ళకి ఆఫర్ ఏముంది అని. ఇలాంటి బండల్ ప్రతి కస్టమర్ కి ఒకటే బండల్, ఒక బిల్ కి ఒక బండలే వస్తుంది. ప్రైస్ మాత్రం ఓన్లీ 111 రూపీస్,
మళ్ళా అనుకుంటారు సెట్ మొత్తం 111 కాదండి, ఒక చీర 111.
ఒక చీర 111. ఇలాంటి టోటలీ మీకు దీంట్లో 200.
అన్న ఇది ఫ్యాబ్రిక్ కొంచెం చాలా మంచి మ్యాష్ మేలో కదా, ఇది కూడా 111 కి వస్తుందండి
అసలు చూడొచ్చు, మ్యాష్ మెలో ఉంది మేడం. ఇలాంటి ఆఫర్ ఓన్లీ 111 కి, జస్ట్ ఒక బిల్ కి ఒక బండల్ వస్తుంది.
అంతే.
ఇలాంటి టోటలీ మాస్ మేలో మీద ఫాయిల్ ప్రింట్ ఉంది, చాలా సూపర్ ఉంది.
చూడండి ఎంత బాగుందో కదా.
నెక్స్ట్ వెరైటీ కూడా అట్లానే ఈ ఆఫర్ లో స్పెషల్ ఆఫర్ లో ఇంకొకటి మంచి వెరైటీ ఇప్పుడే పార్సల్ ఓపెన్ చేస్తున్నాం.
ఓకే అన్న,
ఇలాంటి పట్టు టాప్ ఐటమ్ చూడొచ్చు మీరు, చాలా హైలైట్ వెరైటీ ఉంది. దీంట్లో కూడా మీకు sarees ఓపెన్ చేసి చూపిస్తా. ఇలాంటి రకాలు ఉంది, చాలా సూపర్ వెరైటీ ఉంది. ఇలాంటి బేల్ టు బేల్ ఉంటుంది, మంచి ఫ్యాన్సీ వెరైటీ, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీ.
ఓకే.
ఇలాంటి sarees కూడా ఓపెన్ చేస్తా,
ఈ ఫ్యాన్సీ వెరైటీ అంటే ఇది మీ అందరికీ తెలిసిందే కదా, ఫ్యాన్సీ వెరైటీ అంటే ఎంత కాస్ట్ ఉంటది. నేనే చెప్తున్నానండి అన్నకంటే ఫస్ట్ 700 ప్లస్ ఐటమ్. ఒక్కసారి శారీ చూడండి, చూడండి కంప్లీట్ గా బెనారస్ వెరైటీ అన్నమాట.
ఈజీగా ఉంటది మేడం. అసలు శారీ పట్టుకో మేడం, మీరే చెప్పాలా
సో సూపర్ వెరైటీ, అసలు ఎంత బాగుందో చూడండి.
ఎంత సూపర్ ఉంది, ప్యూర్ వెరైటీ ఉంది, పైపింగ్ తో ఐటమ్ చూడు, టోటలీ వీవింగ్ ఐటమ్, చాలా సూపర్ ఐటమ్ ఉంది.
ప్రైస్ చెప్తారు అన్న, నేను షాక్ అవడం కాదు, మీరు షాక్ అవుతారు.
అందరు షాక్ అయిపోవాలా.
ఇది బ్లౌజ్.
మొత్తం శారీ చూడొచ్చు మీరు, ఎంత హైలైట్ ఉంది. ఈ ఐటమ్ కూడా చూడొచ్చు మీరు, ఎంత హైలైట్ ఐటమ్ ఉంది మేడం చూడొచ్చు, ఎంత డిఫరెంట్ బార్డర్ ఇలాంటి చూడొచ్చు మీరు.
ఓకే, ఇది బోర్డర్ వస్తుంది, ఇది ఇట్లా వస్తుంది.
ఫ్యాన్సీలో పళ్ళు కూడా లేస్ వర్క్ కూడా చెప్తున్నా కదా, ఈ ఆఫర్ గురించి చాలా బెస్ట్ ఐటమ్ తీసుకొచ్చిన సూపర్ ఆఫర్ ఉంది.
మళ్ళా అన్న లేస్ వర్క్ కూడా వచ్చింది. యా
hyderabad లో బిగ్గెస్ట్ ఆఫర్ ఇది. ఇలాంటి రన్నింగ్ లో బ్లౌజ్ ఉంటుంది.
అన్న ప్రైస్ చెప్పేద్దామా మరి ఒకసారి?
ప్రైస్ షాకింగ్ ప్రైస్ ఉంది మేడం, ఓన్లీ 149 రూపీస్.
149 రూపాయలండి. ఏం వస్తుందండి ఈ శారీ 149 అంటే అస్సలు షాకింగ్ షాకింగ్ అన్నమాట.
షాకింగ్ గా ఉంటది.
సూపర్ ప్రైస్ ఇదైతే.
ఇలాంటి మొత్తం డిజైన్ చూడొచ్చు మేడం, ఎంత డిఫరెంట్ ఐటమ్ ఉంది. వన్ బిల్ కి వన్ బండల్ ఉంటది మేడం, క్వాంటిటీ ఉండదు, లిమిటెడ్ స్టాక్ ఉంటది ఈ ఐటమ్.
అవును, మీకు ఇందులో మిక్స్డ్ ఉంటాయండి, పట్టు ఉంటది, బెనారస్ ఐటమ్ ఉంటది.
చాలా టోటలీ అసలు మీరు ఒక్క చీర కూడా 1000 కింద లేదు మేడం. ఐటమ్ చూడొచ్చు మీరు, ఎంత సూపర్ హిట్ ఐటమ్ ఉంది.
అవును,
149 రూపీస్ ఈ ఆఫర్ రేట్ లో ఉంది.
సో మీకు స్టాక్ అయితే మీకు లిమిటెడ్ స్టాక్ ఉంటుంది, ఫాస్ట్ గా వచ్చి బుక్ చేసేసుకోండి. మళ్ళా మీకు ఏంటంటే పర్టికులర్ గా ఇవే డిజైన్స్ కావాలంటే అవైలబుల్ గా ఉండవు.
అది ఉండదు, అన్ని బండల్లో వేరే వేరే డిజైన్స్ ఉంటది.
అవును,
ఫస్ట్ కు మీరు విజిట్ చేయి, చాలా సూపర్ వెరైటీ ఉంది, మంచి మంచి రకాలు తెచ్చిన జెన్యూన్ ఆఫర్ ఉంటది మరియం టెక్స్టైల్ లో. నెక్స్ట్ వెరైటీ కూడా అట్లానే ఫ్యాన్సీ లెలిన్ లో జరీ లైన్స్ తో item, super variety, super item ఉంది, మంచి వెరైటీ ఉంది. ఇలాంటి చూడొచ్చు మీరు, లెలిన్ పైన జరీ ఐటమ్ ఉంటది. బాగా లెలిన్ మీద బాగా ఫాస్ట్ ఐటమ్ ఉంది, మూమెంట్ మంచి ఐటమ్.
లెనిన్
ఇలాంటి మొత్తం శారీ డిజైన్ చూడొచ్చు, జరీ లైన్స్ ఉంటది, ఫ్లవర్ డిజైన్ ఉంటది.
జరీ లైన్స్ కూడా వచ్చేసాయండి కంప్లీట్ గా మొత్తము.
పళ్ళు కూడా మంచిగా గ్రాండ్ పళ్ళు ఉంది. బ్లౌజ్ కూడా చూడొచ్చు,
ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. నార్మల్ గా అన్న లెనిన్ మొన్నటి దాకా ఎంత ప్రైస్ కి సేల్ చేశారు?
299, 350 ఇలాంటివి ఉంది. కానీ ఈసారి ఆఫర్ రేట్ లో, జెన్యూన్ ఆఫర్ లో ఓన్లీ 183 రూపీస్, ఓన్లీ 183 రూపాయలు.
183. ఇప్పుడు 1 లాక్ బిల్ చేస్తే ఇంకా 10% తీసుకోవచ్చు.
10% డిస్కౌంట్ అవుతుంది. 10% డిస్కౌంట్ లో మీకు చాలా తక్కువ పడుతుంది ఐటమ్. నెక్స్ట్ కూడా ఇలాంటి మీకు జకార్డ్ బార్డర్ లో మంచి వెరైటీ, ఇది కూడా ఎంత బల్క్ లో క్వాంటిటీ ఉంది చూడొచ్చు.
ఓకే,
మా కస్టమర్ గురించి స్పెషల్ గా బాగా సపోర్ట్ ఉంది మన కస్టమర్.
తీసుకెళ్లే వాళ్ళు కూడా పార్సిల్ పార్సిల్ తీసుకెళ్తున్నారండి, బండల్స్ కాదు, బల్క్ లో తీసుకెళ్తున్నారు.
ఇలాంటి చూడొచ్చు మీరు, కాంట్రాస్ట్ లో బ్లౌజ్, కాంట్రాస్ట్ లో పళ్ళు, శారీ డిజైన్ కూడా చూడు, మంచి కొత్త డిజైన్ ఉంది.
ఓకే
ఇలాంటి మొత్తం శారీ డిజైన్, దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంటది. ఇలాంటి ప్రైస్ కూడా షాకింగ్ ప్రైస్ కే ఇస్తున్నా, ఓన్లీ 232 రూపీస్.
ఓకే, 232 రూపాయలతో పాటు
ఇలాంటి డిజైన్ కూడా చూడొచ్చు మీరు, ఎన్ని డిజైన్స్ ఉంది, బాగా క్వాంటిటీలో డిజైన్. ఈసారి స్పెషల్ ఆఫర్ లో కంపల్సరీ విజిట్ చేసి బెనిఫిట్ తీసుకోవాలా. ఇలాంటి బాగా మంచి క్వాంటిటీలో కొత్త కొత్త డిజైన్స్ ఉంది. వేరే ఐటమ్స్ కూడా చూపిస్తా ఎలాంటి ఉంది. ఈ ఆఫర్ ప్రైస్ లో మంచి వెరైటీ, ఏ టైప్ లో మంచి మంచి వెరైటీ తీసుకొచ్చినాం. కొంబో ఇలాంటి box variety Combo set ఉంటది.
combo set.
ఇది కూడా సూపర్ హైలైట్ వెరైటీ ఉంది, చూడొచ్చు మీరు. క్వాలిటీ కూడా నంబర్ 1 ప్యూర్ క్వాలిటీ ఉంటది. యాక్చువల్ డిజైన్ కూడా డిఫరెంట్ డిజైన్,
ఓకే, అసలు చాలా బాగుంది కదా. బోర్డర్ కూడా మనకి సెల్ఫ్ జకాట్ వచ్చి సూపర్ వెరైటీ అయితే ఉందండి శారీ కూడా.
ఇలాంటి క్యాట్లాగ్ వెరైటీ ఉంది. ఇది కూడా షాకింగ్ ప్రైస్ కనే ఇస్తున్నా, only 299 rupees.
Only 299.
Only 299 rupees కి
మీకు 400 ఉన్న వెరైటీ అండి, 299 అయితే ఇచ్చేస్తున్నారు. ఇట్లా మీకు చాలా ఉన్నాయి, ఇదనే కాదు.
చాలా ఉంది. ఇలాంటి పార్సల్స్ ఓపెన్ అయితేనే ఉంటుంది. ఇక్కడ కూడా చూడొచ్చు ఎన్ని పార్సల్స్ వస్తూనే ఉంటుంది.
అవును, ఇంకా వస్తున్నాయండి డైలీ కూడా.
చాలా డిఫరెంట్ వెరైటీ తీసుకొచ్చిన ఈ ఆఫర్ లో మంచి మంచి వెరైటీ. ఇలాంటి కలర్ మ్యాచింగ్ లో చూడొచ్చు ఎంత డిఫరెంట్ వెరైటీ ఉంది.
చాలా మంచి వెరైటీ ఉంది. ఇలాంటి ప్రీమియం జోయాలో ప్రీమియం క్వాలిటీ ఉంటుంది మన దగ్గర. వెయిట్ లెస్ లో ఎలాంటి చూడవచ్చు మీరు, చాలా సూపర్ వెరైటీ ఉంది.
చూడండి అసలు ఎంత బాగున్నాయి కదా, క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ ఉంటాయి.
ఇది కూడా కస్టమర్ వెయిటింగ్ లోనే ఉంటది. ఈ ఐటమ్ గురించి 289 రూపీస్ లో చాలా ఆ సైడ్ చూడొచ్చు మీరు, 1200 డిజైన్ వచ్చింది కొత్తగా.
అవును, డిజైన్స్. ఓకే అన్న, సో ఈ సెక్షన్ లో అయితే ఇంకా చాలా ఉన్నాయి కానీ జస్ట్ శాంపిల్స్ గా చూపించేసాము.
జస్ట్ అన్ని ఫ్లోర్ లో కొంచెం శాంపుల్ చూపిస్తున్నా మీకు. ఇంకా వెరైటీ బాగా ఉంది. మొత్తం వీడియో ఎండ్ వరకు చూడు. టోటల్లీ బెనిఫిట్ ఆఫర్ ఉంది, కంపల్సరీ విజిట్ చేయాలా మీరు.
సో నెక్స్ట్ థర్డ్ ఫ్లోర్ లోకి వచ్చేసాము. ఈ ఫ్లోర్ లో కూడా పార్సిల్స్ చూసారా, ఇంకా వస్తూనే ఉన్నాయండి.
ఈ పార్సల్స్ మేడం డైలీకి 200 పార్సల్ అంటే 200 పార్సల్ అంటే 200 వెరైటీ వస్తుంది మన దగ్గర డైలీకి.
డిజైన్స్
డిజైనర్ ఇలాంటి చూడొచ్చు, ఇంకా పార్సల్స్ వస్తూనే ఉంటది.
తీసుకెళ్తున్నారు.
చాలా డిఫరెంట్ గా ఈ సైడ్ చూడొచ్చు మీరు. ఈ కస్టమర్ తీసుకున్నారు 20 పార్సల్, 20% 10 lakh bill అయింది.
అవును, 20 పార్సల్స్.
ఆఫర్ ముందే ఇలాంటి బిల్ చేస్తున్నారు. ఆఫర్ లో ఎట్లా వెరైటీ ఉంటది, ఏం రేట్ ఉంటది
ఎందుకంటే ఒకటే రీజన్ అండి, మీకు 500కు వచ్చే చీర ఇక్కడ 200కు వచ్చేస్తుంది కదా, అంటే ఎంత ప్రాఫిట్ చూడండి ఇక్కడ మీరు.
అంతే. ఆ ప్రాఫిట్ గురించి మీకు కూడా ఆ ప్రాఫిట్ కావాలంటే కంపల్సరీ విజిట్ చేయాలా. ఈ టైంలో ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నా అంటే ఈ కరెక్ట్ టైం ఉంది. ఈ టైంలో మంచి వెరైటీ మంచి రేట్లు ఉంటుంది.
అవును,
లోపల కూడా మంచి మంచి వెరైటీ ఉంది, ఫ్యాన్సీ వెరైటీ అది కూడా చూపిస్తా మీకు ఎలాంటి వెరైటీ ఉంది. మంచి సూపర్ ఆఫర్లో మంచి వెరైటీ తెచ్చినాం. ఇక్కడ కూడా చూడొచ్చు మీరు ఈ సైడ్ మంచి రకాల సూపర్ హైలైట్ వెరైటీ. స్టార్ట్ చేద్దాం పట్టు నుంచి. మంచి వెరైటీ ఉంది పట్టులో, బనారసి పట్టు ఉంది, హైలైట్ ఐటమ్ ఉంది.
బెనారస్ లో
ఇది కూడా చాలా హైలైట్ ఐటమ్, ఆఫర్ రేట్ కనే ఇచ్చేస్తున్నా. ఇది కూడా మీకు సూపర్ వెరైటీ, totally big border వస్తుంది.
జరీ చెక్స్ వచ్చి బిగ్ బోర్డర్ వచ్చింది మొత్తం.
బార్డర్ కూడా పెద్ద బార్డర్, ఇలాంటి బార్డర్. ఇది పళ్ళు.
ఓకే,
ఈ మొత్తం శారీలో టోటలీ వీవింగ్ చెక్స్ ఉంది, బార్డర్ లో కూడా వీవింగ్ ఉంది.
అవునండి. అండ్ బ్లౌజ్ కూడా మంచిగా ఇచ్చాడు.
ఇలాంటి బ్లౌజ్ ఉంటది. Colour matching only 4 colour matching madam, only 4 colour matching.
okay, చిన్న set అన్న. okay,
అట్లానే రేట్ కూడా షాకింగ్ రేట్ ఉంది. Marriage season special only 299 rupees.
299 రూపాయలకి బెనారస్ లో శారీ అండి. And Pure పట్టునా?
Next variety pure item. ఇది పట్టులో ప్యూర్ వెరైటీ. ఈ వీడియోలో చెప్తున్నా కదా, ఎండ్ వరకు వీడియో చూడు.
అవును,
టోటలీ లాభం వెరైటీ ఉంది. ఎంత soft quality, marriage season special వెరైటీలు ఇది అన్ని చూడొచ్చు మీరు.
అబ్బా అసలు ఎంత సాఫ్ట్ ఉందో.
టోటలీ ప్యూర్ వీవింగ్ జరీ ఉంటది ఐటమ్ లో. చాలా సూపర్ హైలైట్ వెరైటీ ఉంది. మంచి సూపర్ వెరైటీలో ఇలాంటి రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు, శారీ డిజైన్ ఎంత.
ఓకే. అండ్ శారీ అంతా మీకు మొత్తం సెల్ఫ్ సిల్వర్ బ్రొకెట్ అండి. అక్కడక్కడ మనకి మీనా కూడా ఇచ్చారు. బోర్డర్ అయితే లుక్ చూడొచ్చు. అండ్ శారీ కంప్లీట్ లుక్ కూడా అయితే మీకు ఈ విధంగా ఉంటదండి. అసలు మంచి కలర్ కదా, ఎంత హైలైట్ ఉందో కలర్ ఇక్కడ చూడొచ్చు.
ఇది బ్లౌజ్ చాలా హైలైట్ ఉంది. దీని కలర్ మ్యాచింగ్ కూడా అట్లానే హైలైట్ మేడం. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా షాకింగ్ ప్రైస్ కే ఫస్ట్ నుంచి ఆఫర్ స్టార్ట్ ఉంది.
ఓకే,
ఓన్లీ 458 రూపీస్.
458 రూపాయలకి తో పాటు 1 lakh bill చేశారనుకోండి, ఇంకా 10% డిస్కౌంట్ లో ఇంకా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తుంది.
10% డిస్కౌంట్ లో ఇంకా తక్కువ పడుతుంది. నెక్స్ట్ వెరైటీ కూడా మంచి వెరైటీ. ఈ సైట్ లోనే మంచి మంచి రకాలు సూపర్ వెరైటీ. ఇది కూడా హైలైట్ వెరైటీ ఉంది. బనారస్ లో సూపర్ వెరైటీ యాక్చువల్లీ చూస్తున్నా మేడం, చాలా సూపర్ హైలైట్ ఐటమ్ ఉంది.
ఓకే, అవును, చాలా బాగుంది కదా.
ఇది కూడా మంచి వెరైటీ.
కాంట్రాస్ట్ బార్డర్ లో కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ తో ఉంటది ఐటమ్. ఇలాంటి సూపర్ ఆఫ్ వెరైటీ ఉంది. ఈ సారీ అంటే మరియం టెక్స్టైల్ లో హైలైట్ వెరైటీ తీసుకొచ్చినాం.
ఇది పళ్ళు, శారీ అంతా అసలు కలరే హైలైట్ అండి.
ఇలాంటి పళ్ళు, మొత్తం శారీ
ప్లస్ ఇదంతా కూడా మీకు వీవింగ్ బుట్ట అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ఉంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ కూడా మంచి కలర్ మ్యాచింగ్ ఉంది, సూపర్ కలర్ మ్యాచింగ్.
ఓకే
ఇలాంటి కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు మీరు. ఇలాంటి 8 కలర్ మ్యాచింగ్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ ఉంది.
ఓకే.
ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, సూపర్ కలర్ మ్యాచింగ్. దీంట్లో బూటీలో కనీసం 25 డిజైన్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉంది. స్పెషల్ ఆఫర్ గురించి మంచి రకాలు తీసుకొచ్చినాం.
సో ఇంకా అక్కడ కొన్ని చూసామండి, ఇంకా ఇక్కడ చూడొచ్చు.
ప్రైస్ కూడా షాకింగ్ ప్రైస్ ఉంది, ఓన్లీ 409, 409 రూపాయల్లో ఈ ఐటమ్ బనారస్ ఐటమ్ ఉంది. నెక్స్ట్ ఈ సైడ్ కూడా కొన్ని రకాలు చూపిస్తాం, మంచి వెరైటీ, మంచి రకాలు ఉంది.
అన్ని డిజైనర్ వేర్ కలెక్షన్స్ అండి కంప్లీట్ గా మొత్తం.
చాలా డిఫరెంట్ ఐటమ్ మేడం, అసలు క్వాలిటీ అండ్ డిజైన్ చూడొచ్చు మీరు, చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంది. ఇది కూడా శారీ ఓపెన్ చేసి చూపిస్తాం మీకు ఎలాంటి వెరైటీ ఉంది. టోటలీ ప్యూర్ జరీ లైన్స్ తో, ప్యూర్ జరీ lines, digital print, ఎంత టోటలీ ప్యూర్ జరీతో ఉంది ఐటమ్.
అసలు ఎంత బాగుందో బోర్డర్ కానీ మనకి అదంతా చూడొచ్చు. ప్యూర్ మొత్తం జరీ లైన్స్,
చాలా సూపర్ వెరైటీ ఉంది. దీంట్లో కూడా డిజైన్స్ ఉంది, కలర్ మ్యాచింగ్ ఉంటది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ఉంటుంది, ఇలాంటి కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్ వచ్చిందా? ఓకే అన్న.
దీంట్లో కలర్ మ్యాచింగ్ ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ మాత్రం ఓన్లీ 363 రూపీస్.
363 రూపాయలతో పాటు మళ్ళీ 1 lakh bill చేస్తే ఎక్స్ట్రా అడిషనల్ గా 10% డిస్కౌంట్ కూడా అయితే ఇస్తున్నారు.
10
ఇందులో ఇంకొక one more super beautiful variety అండి.
super item ఉంది, అస్సలు ప్యూర్ ఇలాంటి లెలిన్ డిజిటల్ ఉంది, చాలా సూపర్ వెరైటీ ఉంది, హైలైట్ శారీ ఉంది.
అసలు
ఇది కూడా శారీ ఓపెన్ చేస్తా, చాలా హైలైట్ ఉంది మేడం.
ఎంత బాగుందో చూడండి శారీ అయితే.
ఆఫర్స్ కూడా అట్లానే హైలైట్ ఆఫర్స్ ఉంది. ప్రైజెస్ కూడా చాలా తక్కువ ప్రైస్ కే ఇస్తున్నాం. చాలా సూపర్ వెరైటీ ఉంది, ప్యూర్ డిజిటల్,
అసలు మంచిగా డిజిటల్ పళ్ళు అండ్ అలాగే శారీ అంతా కూడా మనకి జరీ లాంటి షైనింగ్ అయితే వస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి కడ్డీ బోర్డర్ లా వస్తుంది. బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఉంటుందండి. ఇందులో ఇంకోటి ఏంటంటే అన్ని మీకు డిఫరెంట్ డిజైన్స్ వెరైటీస్ కూడా ఉంటాయి.
డిఫరెంట్ డిజైన్, ఇలాంటి కొంబో సెట్ ఉంటది. చాలా సూపర్ వెరైటీ ఉంది.
చాలా Classy variety. నాకు తెలిసి ఇదైతే మీకు హోల్సేల్ లో 700 ప్లస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ఎంతన్నా ప్రైస్?
ఓన్లీ 357 రూపీస్,
అంటే మీకు సగానికి సగం తగ్గిపోయిందండి.
సగం. మళ్ళీ ఇది మీరు 1 lakh bill చేస్తే 10% డిస్కౌంట్ ఉంది. 10% డిస్కౌంట్ లో ఓన్లీ 321 రూపీస్. Challenging Mariam textile.
321 రూపాయికి ఈ శారీ అయితే వస్తుందండి.
నెక్స్ట్ వెరైటీ డోలాలో సిల్వర్ వీవింగ్ ఐటమ్. ఇది కూడా చాలా గ్యాప్ బార్డర్ లో మంచి వెరైటీ ఉంది, హైలైట్ ఐటమ్ ఉంది.
విత్ గ్యాప్ బోర్డర్ వస్తుంది.
టోటల్ శారీలో వీవింగ్ ఉంటుంది మేడం, ప్యూర్ ఐటమ్ ఉంది. 550 600 ఐటమ్ ఉంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాం.
మీరు చూడొచ్చు, ప్రీవియస్ గా మనం చూపించాము 500 ప్లస్ ఐటమ్ అండి ఇదైతే ఖచ్చితంగా.
చాలా ఇలాంటి టోటలీ డిజైన్ చూడొచ్చు మీరు, చాలా డిఫరెంట్ ఉంది.
ఎందుకంటే
ఇలాంటి బ్లౌజ్ కాంట్రాస్ట్ లో బ్లౌజ్ ఉంటుంది, కలర్ మ్యాచింగ్, ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, ఓన్లీ 369 రూపీస్.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. 369 రూపాయలు కేవలం అయితే. ఆఫ్టర్ 10% డిస్కౌంట్ 1 lakh bill చేస్తే మీరు 332 రూపీస్. అలాగే 10,000 మీరు బిల్ చేశారనుకోండి surprise gift,
10,000 bill చేస్తే surprise gift ఉంటుంది. 20,000 పైన బిల్ చేస్తే 5% డిస్కౌంట్, 1 lakh bill చేస్తే మీకు 10% Discount లో ఇలాంటి ఐటమ్స్ ఉంటుంది.
5% discount, 10% discount.
కొత్త వెరైటీ, ఇలాంటి ట్రెండింగ్ ఐటమ్ ఉంది. Online super variety. Saree open చేస్తా, అసలు శారీ లుక్ చూడు మేడం, మొత్తం మార్కెట్లో లేదు ఇలాంటి డిజైన్. చాలా సూపర్ డిజైన్ ఉంది, మంచి కొత్త డిజైన్, స్పెషల్ వైట్ మీద totally digital print, peacock design ఉంది.
peacock అది కూడా 3Dలో అసలు ఎంత అదిరిపోయింది కదా.
టోటలీ ఇలాంటి జరీ లైన్స్ ఉంటది.
అవును,
క్లారిటీ కూడా ప్రింట్ తీసి చూడొచ్చు మీరు. టోటలీ ప్యూర్ ఐటమ్ ఉంది.
చాలా నీట్ అండ్ క్లారిటీ ఉంది.
టూ సైడ్ సైటిన్ బార్డర్ ఉంటది. ఇలాంటి మొత్తం శారీ డిజైన్ లో పీకాక్ ఉంటది.
ఓకేనా? మరి బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ బ్లౌజ్ ఉంది.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే, 4 4 పీసెస్
ఇలాంటి కలర్ 4 పీస్ సెట్ ఉంటది. Price only 457 rupees.
457 రూపాయలండి కేవలం.
నెక్స్ట్ ఇది కూడా అందరికీ తెలుసు, ఆన్లైన్ బాగా ట్రెండ్ ఐటమ్ ఉంది అందరికీ. ఇలాంటి చూడొచ్చు మీరు, టోటలీ ఇలాంటి కలర్ మ్యాచింగ్ చూడొచ్చు, చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంది.
అండ్ మనకి ఇక్కడ బోర్డర్ లో కూడా చూసుకుంటే ఇదంతా జరీ అండి, జరీతో వచ్చి కట్ వర్క్ బోర్డర్ ఉంటుంది.
ఫైన్ కట్ వర్క్ ఉంది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వన్ శారీ డిజైన్ కూడా ఓపెన్ చేసేస్తారన్న
ఇలాంటి శారీ ఓపెన్ చేస్తా, టోటల్ శారీలో ఫాయిల్ ప్రింట్, మళ్ళా కట్ వర్క్ లో టోటలీ వర్క్ ఉంది, ఒరిజినల్ వర్క్ ఉంది.
చూడొచ్చు. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి అయితే మీకు ఈ విధంగా బ్లౌజ్ కూడా ఉంటుంది కట్ వర్క్ తో. సూపర్ కలర్స్ కూడా ఉన్నాయి. ప్రైస్ కూడా మీకు నిజంగా షాకింగ్ అంటే షాకింగ్ ప్రైస్ లో ఉంది. ప్రైస్ ఒక్కసారి చెప్పేసేయండి అన్న.
ఓన్లీ 313 రూపీస్.
313 రూపాయలకి ఇవ్వడమే కాదండి, 1 lakh bill చేస్తే ఇంకా 10% డిస్కౌంట్ అంటే మీకు ఎంత స్పెషల్ ప్రైస్ లో వస్తుందో చూడొచ్చు.
అంటే మేడం ఓన్లీ 281లో వచ్చేస్తాయి.
ఓన్లీ 281 లో వచ్చేస్తుంది అంటే ఇదైతే.
కొన్ని ఐటమ్ చూపిస్తున్నా. ఈ ఐటమ్ కూడా ప్యూర్ డిజిటల్ ఉంది మేడం, అంత టైం లేదు వీడియోలో. ఇది లాస్ట్ ఐటమ్ చూపించి వేరే ఫ్లోర్ లో చూపిస్తా.
అవును, అసలు Super light weight laser quality ఎంత బాగుందో.
pure real print ఉంది, digital print, quality కూడా ప్యూర్ ప్రింట్ the ఉంది, హైలైట్ ఐటమ్ ఉంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నా, ఓన్లీ 411 రూపీస్. ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది, ఓన్లీ 411 రూపీస్.
అవును, 411 రూపాయలండి కేవలం.
ఇలాంటి స్పెషల్ గా ఉంటది. నెక్స్ట్ ఫ్లోర్ లో కూడా మీకు ఖజానాలో తీసుకోపోతా కాటన్ sarees. కాటన్ లో కూడా మీకు ఛాలెంజింగ్ ప్రైస్ తోనే ఇస్తా. కాటన్ sarees కూడా మంచి sarees ఉంది, కాటన్ లో కూడా మంచి వెరైటీ ఉంది.
ఓకే అన్న,
ఇది ఒక ఐటమ్ మేడం, చాలా సూపర్ వెరైటీ ఉంది. ఈ ఐటమ్ కూడా చాలా హైలైట్ గా ఉంది. ఐటమ్ చూడొచ్చు మీరు. శారీ ఓపెన్ చేస్తా, మంచి వెరైటీ.
పట్టు కదన్నా.
పట్టులో న్యూ వెరైటీ వచ్చింది, చాలా హైలైట్ ఐటమ్ ఉంది.
ఓకే,
శారీ కూడా ఓపెన్ చేస్తా, మంచి సూపర్
అసలు ఎంత బాగుందో, చక్కగా చెక్స్ వచ్చినాయండి, చిన్న చిన్న జరీ చెక్స్ వచ్చినాయి లైన్స్ లాగా.
ఇలాంటి టోటలీ చూడొచ్చు మీరు, చాలా హైలైట్ గా ఉంది శారీ.
వావ్, అసలు ఎంత బాగుందో.
పళ్ళు డిజైన్, శారీ డిజైన్, దీని కలర్ మ్యాచింగ్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇది కూడా మీకు ఆఫర్ ప్రైస్ లోనే ఇస్తున్నా, మంచి ఆఫర్ ప్రైస్ లో. ఐటమ్ డిజైన్
ఒక్కసారి మీరు కట్టుకుంటే కూడా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందోనండి శారీ అయితే, లుకింగ్ అయితే హైలైట్ ఉంది.
చాలా హైలైట్ ఉంది.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చూడొచ్చు మేడం, ఇలాంటి బ్లౌజ్ వస్తది.
ఓకే అన్న,
ప్రైస్ కూడా ఛాలెంజింగ్ ప్రైస్ కి ఉంది, ఓన్లీ 489 రూపీస్. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటది.
489. ఓకే, సో నెక్స్ట్ ఇంకో ఫ్లోర్ లోకి వచ్చేసాము.
నెక్స్ట్ వెరైటీ కూడా ఇక్కడ కూడా హైలైట్ లోనే తీసుకొచ్చిన మేడం, ప్యూర్ ఇలాంటి satin item.
Okay,
market price అంటే 340, 350, 360 రూపీస్ రేట్ ఉంది. కానీ మన దగ్గర మ్యారేజ్ సీజన్ స్పెషల్ ఆఫర్లో ఈ వెరైటీ చాలా సూపర్ వెరైటీ ఉంది. ప్యూర్ క్వాలిటీతో ఉంది మన దగ్గర. క్వాలిటీ కూడా చూడవచ్చు మీరు. డిజైన్స్ కూడా మంచి మంచి డిజైన్ ఉంది. ఇది పళ్ళు, మొత్తం శారీ డిజైన్ చూడు, చాలా డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ లో బార్డర్స్ లో ఫినిషింగ్ కూడా చూడవచ్చు మీరు.
ఇది పళ్ళు, శారీ అంతా మీకు అసలు కలర్ చూసారా? కలర్ కానీ క్వాలిటీ కానీ. బ్లౌజ్
బ్లౌజ్ దీంట్లో ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటది. డిజైన్స్ కూడా చాలా మంచి డిజైన్ ఉంది. ప్రైస్ కూడా మార్కెట్ నుంచి చాలా తక్కువ, ఓన్లీ 279 రూపీస్.
279 రూపాయలకే కాదండి, 1 lakh bill చేస్తే ఇంకా తక్కువ అయిపోతుంది.
ఇంకా తక్కువ అవుతుంది. 1 lakh bill చేస్తే 251 రూపీస్. నేను ఛాలెంజ్ ఇస్తున్నా, మొత్తం hyderabad లో ఎక్కడ దొరకదు, ఓన్లీ ఫర్ మరియం టెక్స్టైల్ లో ఇలాంటి item.
ఈ శారీ వస్తుంది.
Next crepe saree, Turkey crepe saree ఉంది, ఓన్లీ 230 రూపీస్.
ఎంత బాగుందో చూడండి, 230. ఇంకా అక్కడ బ్రాసో కూడా ఉన్నట్టుంది.
బ్రాసో ఉంది, చాలా వెరైటీ ఉంది. న్యూ ఐటమ్ మార్కెట్ లో అసలు ఇంకా లాంచ్ కూడా కాలేదు.
Crush
చాలా సూపర్ వెరైటీ ఉంది. వెరైటీ కూడా చూడొచ్చు మీరు. ప్యూర్ క్రష్ మీద వీవింగ్ లైన్స్ తో ఉంది.
Kalamkari crush with weaving lines,
చాలా సూపర్ variety ఉంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్ కి ఇస్తున్నా. న్యూ టోటలీ న్యూ ఐటమ్ పైన జెన్యూన్ ఆఫర్ ఉంటుంది. మరియం textile అంటే 4 పీసెస్ సెట్ ఉంటుంది.
blouse
ప్రైస్ ఓన్లీ 415 రూపీస్, 415 రూపాయలు.
415. Okay,
ఇలాంటి అక్కడ సైడ్ కూడా కొన్ని కాటన్ వెరైటీ చూపిస్తా మీకు. కాటన్ లో ఎలాంటి వెరైటీ ఉంది. కాటన్ లో కూడా నేను ఛాలెంజింగ్ ఇస్తున్నా మేడం, మార్కెట్ లో అస్సలు ఎవరు ఇయ్యరు. ఓన్లీ ఫర్ 10 పట్టి sarees ఎన్ని కావాలా, ఎన్ని వేల్లో కావాలా మీకు తీసుకోవచ్చు మీరు.
10 పట్టి sarees అన్న
అలాంటి డిజైన్ చూడవచ్చు మీరు.
చూడొచ్చు.
10 పట్టి 10 పట్టి కాటన్ లో ఇలాంటి టోటల్లీ డిజైన్స్ ఉంటది. షిబోరి చాలా మంచి మంచి వెరైటీ ఉంది దీంట్లో.
ఇక్కడ చూడండి ఇవన్నీ
ఇలాంటి క్వాంటిటీలో బల్క్ లో ఛాలెంజింగ్ ప్రైస్ తోని ఇస్తున్నా, ఓన్లీ 229 రూపీస్,
229 రూపాయలు. మళ్ళీ 1 lakh bill చేస్తే ఈ సారీ అయితే మీకు వచ్చేస్తుంది only for 206 rupees.
only 206 rupees. Challenging గా 206 రూపాయలకి ఈ ఐటమ్ ఛాలెంజ్ ఇస్తున్నా మీకు. బయట మార్కెట్ లో ఎక్కడ దొరకదు. దీంట్లో డిజైన్స్ కూడా ఉంది.
Bulk క్వాంటిటీ ఉంటది, డిజైన్స్ కూడా ఉంటాయండి మీకైతే.
డిజైన్స్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్ ఉంది. షిబోరి డిజైన్, బాందిని, ఇలాంటి ప్రింట్, ఇక్కత్ చాలా రకాలు ఉంది.
బాన్ని ఓకే.
డిజైన్స్ కూడా చూడవచ్చు మీరు, చాలా డిజైన్స్ ఉంది. సో కంపల్సరీ విజిట్ చేయాలా, విజిట్ చేస్తేనే బెనిఫిట్ ఉంటది. ఇలాంటి డిజైన్స్ కూడా మంచి మంచి డిజైన్ ఉంది. ఈ సైడ్ కూడా కాటన్ లో కూడా మంచి మంచి వెరైటీ ఉంది. ఇలాంటి మంచి సూపర్ వెరైటీ. ఇది ప్యూర్ జార్జెట్ పైన ఐటమ్ చూడొచ్చు మీరు. ఇలాంటి డిఫరెంట్ ఐటమ్ శారీ కూడా ఓపెన్ చేస్తా, మంచి వెరైటీ ఉంది. ప్యూర్ జార్జెట్ పైన ఇలాంటి వీవింగ్ ఐటమ్,
అసలు బార్డర్ చూడండి, మనకి కంప్లీట్ గా జరీ, అంటే ఎలాంటి ఫినిషింగ్ ఉందో అలాంటి వీవింగ్ బోర్డర్ వచ్చేసింది.
టోటలీ వీవింగ్ ఉంది.
బ్లౌజ్ కూడా మనకి బోర్డర్ కలర్ లో కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ లో ఇలాంటి బ్లౌజ్ ఉంటది. ప్రైస్ కూడా చాలా తక్కువ, 393 ఓన్లీ.
393 రూపాయల్లో ఐటమ్ అయితే.
నెక్స్ట్ వెరైటీ కూడా ప్యూర్ ఖాదీ పైన. ఈ సారీ అంటే వీడియోలో ధమాకా ఉండాలా మేడం, ఫుల్ రష్ ఉంది.
అవునన్నా నిజంగా
కంపల్సరీ ప్యూర్ ఖాదీ ఐటమ్. ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్ తోని ఇస్తా మీకు. ఫ్యాన్సీ వెరైటీ ఉంది, షోరూమ్ ఐటమ్ ఉంది. ఐటమ్ ఉంది 550ది, కానీ మరియం టెక్స్టైల్ లో ఆఫర్ లో ఓన్లీ 211 రూపీస్, 211 రూపాయలు.
211 ఈ సారీ చూడండి ఎంత బాగుందో కదా.
ఓన్లీ 211 రూపాయలు. చాలా హైలైట్ ఐటమ్ ఉంది.
ఓకే, సో ఇట్లాంటి వెరైటీస్ ఇంకా చాలా ఉన్నాయండి, అన్ని చూపించాలంటే ఫుల్ వీడియో అయిపోతుంది.
ఈ ఐటమ్ కూడా చాలా సూపర్ ఐటమ్ ఉంది, చూడొచ్చు మీరు. చాలా హైలైట్ వెరైటీ ఉంది. ఇది కూడా శారీ ఓపెన్ చేస్తా. ప్యూర్ డోలా పైన గ్యాప్ బార్డర్ వచ్చేసి సీక్వెన్స్ ఉంటుంది బార్డర్ లో. టోటలీ హైలైట్ ఐటమ్ ఉంది. ఇది కూడా పల్లో బ్లౌజ్ మంచి సూపర్ వెరైటీ ఉంటది. ఇలాంటి చూడొచ్చు మీరు. Totally highlight item. Price కూడా చాలా తక్కువ, ఓన్లీ 209 రూపాయలు.
209 రూపీస్ అన్న. ఇప్పుడు అంటే 1 lakh bill చేసామనుకో ఈ సారీ మీకు వస్తుంది 188 రూపాయలకి ఈ శారీ అండి.
299 rupees, ఓన్లీ 188 రూపీస్. ఛాలెంజింగ్ గా 188. నెక్స్ట్ ప్యూర్ మాస్ మెలోలో కూడా మంచి వెరైటీ ఉంది, సూపర్ వెరైటీ ఉంది.
ఇక్కడైతే
డిజైన్ కూడా చూడవచ్చు మీరు, హైలైట్ ఐటమ్ ఉంది. ఇలాంటి టోటలీ కాంట్రాస్ట్ బార్డర్ లో కాంట్రాస్ట్ లో మంచి వెరైటీ ఉంది.
Wow,
Just only 329 rupees,
329 ఈ శారీ అయితే.
only 329 rupees. ఇలాంటి కాంట్రాస్ట్ బార్డర్ ఉంటుంది, ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది, ఇలాంటి రకాలు చాలా ఉంది. బాక్స్ లో కాటన్ వెరైటీ ఓన్లీ 340 రూపీస్. ఇలాంటి డిజైన్, ఇలాంటి కలర్స్ ఉంటుంది కాంట్రాస్ట్ లో మంచి కలర్. నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా మిర్రర్ లో సూపర్ ఐటమ్ ఉంది, ఛాలెంజింగ్ ఐటమ్ ఉంది. ఇది కూడా శారీ ఓపెన్ చేస్తా, మంచి వెరైటీ ఉంది. షిబోరి పైన ఇలాంటి cut work,
Shibori with cut work.
Cut work ఉంది, మిర్రర్ ఉంటుంది కట్ వర్క్ లో. ఇది కూడా ఛాలెంజింగ్ రేట్ తో ఇస్తున్న మంచి వెరైటీ ఉంది, సూపర్ వెరైటీ.
ఓకే, బాగుంది కదా శారీ అయితే
కలర్ మ్యాచింగ్ కూడా ఎలాంటి ఉంది చూడొచ్చు మీరు.
చూడండి.
టోటల్ శారీలో మిర్రర్ ఉంటది, డిజైన్ కూడా మంచి డిజైన్ ఉంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్ కన్నా ఉంది, ఓన్లీ 240 రూపీస్, 240 రూపాయలు.
240 రూపాయలు. సో ఇట్లాంటి షాకింగ్ వెరైటీ, షాకింగ్ ప్రైజెస్ నిజంగా వీడియో చేస్తుంటే మాకే షాక్ అయిపోతున్నాయండి. అసలు ఈ రేటుకి ఎలా సాధ్యం అవుతుంది అని. ఏం లేదండి, మీకు offer offer offer,
only offers ఉంది. ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది మ్యారేజ్ సీజన్ స్పెషల్ ఆఫర్. hyderabad లో చాలా బిగ్గెస్ట్ ఆఫర్ ఉంది, కంపల్సరీ మీరు విజిట్ చేయాలి.
అవును. సో ఎందుకంటే ఇంకా డైలీ కూడా అప్డేట్స్ వస్తానే ఉంటాయి, ఎలాంటి రకాలు ఉంటాయో ఎవరు కూడా గెస్ చేయలేరు. నిజంగా షాకింగ్ ప్రైజెస్. ఇంకా క్వాలిటీ రేట్ల గురించి వస్తే మీ అందరికీ తెలిసిందే ఎంత బయట మార్కెట్లో నడుస్తుంది, ఇక్కడ ఎంత ఆఫర్లో ఇస్తున్నారు అని చెప్పేసి. సో మీరు కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. లేదు రాలేము అనుకుంటే ఏదైనా వెరైటీ నచ్చితే కూడా ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ చేసుకోవచ్చు.
ఇది కూడా చాలా మంచి వెరైటీ ఉంది చూడు మేడం. ఇది కూడా మంచి pure chinon cotton.
Chinon cotton
Chinon cotton మొత్తం బయట మార్కెట్ లో లేదు, కానీ మరియం టెక్స్టైల్ లోనే ఉంది ఈ ఐటమ్. చూడవచ్చు మీరు ఎంత సాఫ్ట్ ఉంటది కాటన్ వెరైటీ.
అవును కదా, చాలా సాఫ్ట్గా ఉంది.
దీని బార్డర్ డిజైన్ కలర్ మ్యాచింగ్ కూడా చూడవచ్చు మీరు.
ఇదైతే బ్లౌజ్ వస్తుంది, పళ్ళు
బ్లౌజ్ ఉంది, చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది. పళ్ళులో డిజైన్ చూడవచ్చు మేడం, ఎంత హైలైట్.
ఎంత బాగుందో చూడండి. యా,
ఇలాంటి రకాలు డైలీ 200 పార్సల్స్ ఓపెన్ చేస్తూనే ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, ఓన్లీ 444 రూపీస్.
షాకింగ్ కదండి. సో మీరు కూడా ఫాస్ట్గా విజిట్ చేసేసేయండి, ఎందుకంటే ఈ ఆఫర్ మాకు ఎప్పటి వరకు ఉంటుందో కూడా తెలియదు, ఎందుకంటే లిమిటెడ్ పీరియడ్ వరకు మాత్రమే ఉంటుంది.
స్టాక్ ఉన్న వరకు ఆఫర్ ఉంది, కంపల్సరీ విజిట్ చేయాలి మీరు.
విజిట్ చేసేసేయండి ఫాస్ట్గా. ఈ వీడియో అందరికీ కూడా షేర్ చేయండి. అంటే మీరు చూసినప్పుడు మీ రిలేషన్స్లో అందరూ ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా వీడియోనే షేర్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.